తమ్మునైల్ చూశారు కదా, మిరప కాపు బాగా రావాలంటే అని పెట్టాను. అలాగే మిరప చెట్టు కాపు బాగా రావాలి అంటే ముందు మనం లోతైన కంటైనర్ ఎంచుకోవాలి. అలాగే సాయిల్ మిక్సింగ్ బాగుండాలి. అలాగే మనం విత్తనాన్ని ఎంపిక చేసుకునే ముందు ఒక మంచి రకం విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. అలాగే చీడపీడలు రాకుండా చూసుకోవాలి. ఇలా ఉంటే మిరప ఫ్రెష్గా చీడపీడలు లేకుండా ఉన్నట్టు అర్థం. ఆకులు కొంచెం ముడుచుకుని ఉంటే ఏదైనా చీడ పట్టిందని తెలుస్తుంది. అలాంటప్పుడు మనం ఏమైనా స్ప్రే చేసుకోవాలి. అదే ఇంట్లో తయారు చేసుకున్న ద్రావణాలు ఏవైనా పసుపు నీళ్ళు కానీ, పులిసిపోయిన మజ్జిగ కానీ, వేప నూనె కానీ ఇలా ఏదైనా చేసుకోవాలి. కింద పోషకాలు కూడా మనం ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉండాలి. అలా కొంచెం మనం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే మిరప బాగా కాపు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to DS gardens. నేను విదాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో వెజిటబుల్స్ అన్నీ కోసేసుకుందాం. అలాగే గార్డెన్ ఎలా ఉందో చూపించేస్తాను, నాతో పాటు మీరు వచ్చేయండి. చూసారా అసలు ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఇక్కడ గంట కట్టాను కదా, ఎంత బాగుందో <laughs> వెళ్తా వస్తూ ఉన్నప్పుడు ఆ గంట ఇలా టింగ్ టింగ్ మని. ఇంక ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్, పొట్లకాయలు, పిచ్చి పొట్ల, పెద్ద పొట్ల, ఇంకా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. లాంగ్ బీన్స్ కోస్తూ ఉంటే అందట్లేదు, లేడర్ తెచ్చి చేసుకోవాలి, కానీ నాకు అలవాటు లేక భయం మాట దాని మీద నుంచి కోయటం. ఈరోజు ఎవరు కోయడానికి అందుబాటులో లేరు అన్నమాట, నేనే కోసుకోవాలి కష్టపడి. ఇలా ఇదో ఎక్సర్సైజ్ అనుకుంటా, కొంచెం హైట్ పెరిగిన బాగుండు. రోజుకి అలా <laughs> ఎగిరెగిరి కోస్తూ ఉంటే కొంచెం చిన్నపిల్లలు అయితే కొంచెం పొడవు సాగుతారు అంటారు కదా, నేను కూడా ఒక అడుగు పొడవు సాగితే బాగుండు. మన పందిరికున్న కాయగూరలన్నీ అందేస్తాయి అప్పుడు. <laughs> ఎంత ఎగిరెగిరి కోసినా కూడా అవి తెగిపోతున్నాయి, అందట్లేదు అన్నమాట. <laughs> ఏవో కొన్ని సేకరించాను, ఇంకా కొన్ని అందలేదు ఉండిపోయి. పిచ్చుక పొట్ల, పొడవు పొట్ల కూడా కొంచెమే కోసాను అనమాట. పాదులుకున్నవి అన్నీ కోసేయలేదు, ఎందుకంటే నాకు అందలేదు, ఎవరైనా వస్తే కోయించుకోవాలన్నమాట. అయినా పిచ్చుక పొట్లు తొందరగా ముదిరిపోవట్లేదు, కొంచెం పొడవుగా ఉన్న పొట్లకాయలే తొందరగా ముదిరిపోతున్నాయి. ఇంకా అటు ఇటు కూడా లాంగ్ బీన్స్ ఉన్నాయి, red green long beans అయితే ఒక పాదే ఉంది. 2-3 పాదులు పెట్టాను కానీ పురుగు వచ్చిందని తీసేసాను అనమాట. ఒకటి ఉంది. ఈ రెడ్ లాంగ్ బీన్స్ అయితే అటు ఇటు కూడా వేసాను. కాకపోతే మనకి అక్కర్లేని పాదు ఒకటి ఎక్కింది, అది తీసేయాలి. అది తీసేసి బీరపాదులు పెట్టాను. ఎందుకో మరి విత్తనాల ప్రాబ్లమో ఏంటో కానీ నాకు బీరపాదులు సరిగ్గా రాలేదు, మళ్ళీ వేయాలి. ఈ పనికిరాని పాదు తీసేసి బీరపాదు వేయాలన్నమాట.
చూపిస్తున్నాను, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎన్ని ఉన్నాయో. పిచ్చుక పొట్లకాయలు చాలా ఉన్నాయి. పొట్లకాయలు కూడా, పొడవు పొట్లకాయలు కూడా ఒక 6-7 ఉన్నాయి. కాకపోతే మీదని కిందకి ఏలబడకంట మీదని ఇలాగా ఉండిపోయాయన్నమాట ఆకుల్లో. కొన్ని అయితే కిందకి ఏలబడినాయి. ఏదైతేనే పొట్లకాయలు అప్పుడప్పుడు ఒక్కొక్కటి కాస్తే నాకైతే సరిపోతాయి. మా ఇంట్లో పొట్లకాయలు ఎవరు తినరు, నేను తప్ప. అది సంగతి. వీళ్ళు కోపం వచ్చిందంటే పాదులు చక్కగా మొదలు కట్ చేసి వదిలేస్తారు. బుజ్జి ఆనపకాయ వచ్చింది. ఇది చూడండి ఎంత పెద్ద పొట్లకాయలు. అయితే ఆనపకాయలు అయితే ఆ మధ్యని 4 రోజులు బద్దకించి గార్డెన్లోకి రాలేదు. అదే బద్దకించడం అంటే హెల్త్ బాగోక రాలేదన్నమాట. మీకు ఇంతకుముందు చూపించాను కదా ఆనపకాయలు వీడియోలో, అవి అయితే ముదిరిపోయాయి, కొయ్యలేదన్నమాట. కొన్ని కోసాను, కొన్ని కొయ్యలేదు. ఓకే, అవి విత్తనాలు అయిపోతే ఎలాగ ముదిరిపోయాయి కదా అని వదిలేసాను అనమాట. చూడండి ఇగో పిచ్చుక పొట్ల భలేగా ఉంటాయి కదా, ఎవరు పెట్టారో పేరు పిచ్చుక పొట్ల, నచ్చు పిచ్చుకల్లాగా ఉంటాయి, గీతలు గీతలుగా భలేగా ఉంటాయి సూది ముక్కుతోటి, అందుకేనేమో పిచ్చుక పొట్లు అన్నారు దాన్ని. ఇగో ఇవే ముదిరిపోయినాయి అన్నమాట. ఒక 4 రోజులు గార్డెన్లోకి మనం రాలేదనుకోండి, ఈ రోజు బెండకాయలు ఆనపకాయలు కోసుకుంటూ ఉండాలి, పచ్చిమిరపకాయలు అన్నీ. 2 రోజులు రాకపోయినా ఇలా ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. 6 కాసాయి కదా, 3 కోసాను, 3 ముదిరిపోయినాయి. ఇంక ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, ఇవి చూడండి. వీటి పక్కన నడుస్తూ ఉంటే ఏదోలా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా హైట్ అయిపోయాయి అవి. నేను వాటి దగ్గర పొట్టిగా ఉన్నాను అనమాట. మొన్నేమో పెద్ద ఏదో తుఫాన్ వచ్చినట్టు పెద్ద గాలి వచ్చిందన్నమాట, చాలా పిచ్చి గాలి, ఇటు అటు ఇటు అటు కుదుపుతుంది కదా, నాలుగు పక్కల నుంచి వచ్చేసి అలా వచ్చిందన్నమాట. ఆ గాలికి ఏమో బెండ మొక్కలన్నీ హైట్గా పెరిగాయి కదా, చక్కగా ఖాళీగా ఉందని పడిపోయినాయి, మూడైనా పడిపోయినాయి అన్నమాట. మేమేమో వాటికి ఏం చేసామంటే కొంచెం పెరిగినప్పుడు చిన్న చిన్న కర్రలు కట్టాం, అంతకన్నా పొడవు అవ్వలే అన్నట్టు. ఇవి ఇప్పుడు 7 అడుగులు 8 అడుగులు పొడవు అయిపోయాయి అన్నమాట. చూడండి ఎంత హైట్ ఉందో, ఎగిరెగిరి కొయ్యాలి అన్ని కాయగూరలన్నీ, లేకపోతే స్టూల్ వేసుకొని కొయ్యాలి. చూస్తున్నారుగా, ఇది ఇక్కడ ఒక బెండ మొక్క పడిపోయింది, కట్టాలి మళ్ళీ దానంతా కర్ర తెచ్చి కట్టాలన్నమాట. అప్పుడు బకెట్తో పాటు పడిపోద్దేమో. ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు బోల్డు ఉన్నాయి, అన్నీ వద్దు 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 అన్నా కూడా కాసేస్తున్నాయి. నేను ఎండుమిర్చి తయారు చేసేదాన్ని కదా, 2 ఇయర్స్ నుంచి తయారు చేస్తున్నాను కదా, ఈ ఇయర్ ఎండుమిర్చి చేయకూడదు, పచ్చిమిరపకాయలు అలా వాడేసుకుందాం అనుకున్నాను. కానీ అన్ని పచ్చిమిరపకాయలు ఏం చేసుకుంటాం చెప్పండి. వేసిన 10 మొక్కలైనా విపరీతంగా కాసేస్తున్నాయి అన్నమాట. మా ఫామ్లో రైతులు చూడలేదు, లేదంటే వాళ్ళు సాంబార్లోకి అట్లా కోసుకుంటారు, చూడలేదు. లేదంటే నేనే కోసి ఇచ్చేస్తాను ఒకరోజు, వాళ్ళు బాగానే వాడతారు. నేనే కొంచెం కొంచెం వాడతాను అనమాట, రోజు పెద్ద పని ఉండదు.
అందుకని చెప్పి ముగ్గిపోయినవి అన్నీ కలెక్షన్ చేస్తున్నాను ఈరోజు. చూద్దాం, ఎన్నో కొన్ని ఎండుమిర్చి అవుతాయి మరి తప్పదు వేసినందుకు. ఇవి కాకుండా బ్యాక్ యార్డ్లో కూడా వేసాను. అక్కడ చూడండి అవతల సైడు ఆవు ఉంది. ఆ ఫెన్సింగ్ అంచంట చిన్న చిన్న దూడలు కడతారన్నమాట. నేను ఈ పీకిన గడ్డి లేదంటే ముదిరిపోయిన తోటకూర కొమ్మలు అలా పడేసేదాన్ని అవతల కసి. ఆ చిన్న బుజ్జి దూడేమొచ్చి ఇప్పుడు పెద్ద ఆవు అయిపోయింది. అది అట్నుంచి పిలుస్తుంది అన్నమాట మెష్ లాగుతూ. దాన్ని ఇలా కొట్టినట్టు చేశాను, ఆగింది, ఊరుకుందన్నమాట. ఏమైనా ఆకలేస్తే తింటుంది, మీకు చూపిస్తాను మళ్ళీ దాన్ని. అయితే ఇంక ఈ పచ్చిమిర్చి ఇటు మన ఈ గార్డెన్లో పచ్చిమిర్చి కోసాను. ఇంకా బ్యాక్ యార్డ్లో బోల్డ్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొయ్యాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు ఇరిగిపోయిన కొమ్మలు వేద్దాం, తింటుందేమో చూద్దాం చెప్పి పడేసానమాట. అది కష్టపడితే కష్టపడితే ఎలాగో తినేసినట్టుంది. ఇది అటు నుంచి అది లాగుతుంది, కదుపుతుంది అన్నమాట, ఫెన్సింగ్ని ఊపుతుంది ఇలా పిలిచినట్టుగా. ఓకే, నీకు కూడా వీడియో తీస్తాను ఉండని చెప్పి దానికి కూడా తీశాను. ఇంకా పచ్చిమిరపకాయలన్నీ ఏరేసుకొని వెళ్ళిపోదాం, అటు సైడ్ వెళ్ళిపోదాం. ఇంకా ఉన్నాయి కానీ కాయగూరలు ఏం చేస్తానంటే నేను కొంచెం కొంచెం కోసుకుంటాను అనమాట. ఏ రోజు సరిపడగా ఆ రోజు అన్నీ ఒకేసారి కొయ్యకుండా. చూడండి పళ్ళు ఎంత బాగా ముగ్గాయో. ఈరోజు అయితే కొన్ని ఒక నాకు కాకుండా ఇంకా ఎక్కువే కోసాను అనమాట. ఎందుకంటే ఇచ్చాను వీళ్ళకి, మా పనమ్మాయికి ఇచ్చాను కొన్ని పొట్లకాయలు, వాళ్ళు తింటారన్నమాట. వీటికి మా స్టాఫ్కి పచ్చిమిరపకాయలు ఇలాంటివన్నీ ఇస్తాను అనమాట. బెండకాయలు, ఆనపకాయ ఇలాంటివి ఇస్తాను సాంబార్లోకి. అందుకని చెప్పి కొంచెం ఎక్కువే కోసాను. చూడండి ఇగో ఇలా కాస్తే అన్ని చెట్లు ఇలా కాసాయి అనుకోండి, అవి మరి ఏం చేసుకుంటాం, ఎండబెట్టుకొని ఎండుమిర్చి చేసుకోవాలి. ఇది చూడండి మళ్ళీ లాగుతోంది, చూపిస్తాను చూడండి. ఆ పచ్చిమిరపకాయల చెట్లు ఇరిగిపోయిన కొమ్మలు పడేసాను కదా, కష్టపడి కష్టపడితే ఎలా తింటుందో తినేసే మళ్ళీ లాగుతుంది అన్నమాట వేయమని. అది చిన్నగా ఉండేది, కొంచెం పెద్దగా అయింది. నేను ఇటు సైడ్ కోసుకుంటూ ఉంటే అటు సైడ్ లాగుతూ ఉంటాయి. ఎంతసేపు చూపించారు ఇవేనా అని అనుకుంటున్నారా? అవే కష్టపడి కష్టపడి కోసానమాట. కొన్ని అటు సైడ్ కోళ్ళు ఉంటే వాటికి పడేసాను అనమాట. ఇవి చెట్టు చిక్కుడు కొంచెం వచ్చాయి, ఓకే 2 బొబ్బాస్ పళ్ళు వచ్చాయి, చిన్న చిన్న పళ్ళు మాట. ఇప్పుడు పెద్ద చెట్లు లేవు బొబ్బాస్ చెట్లు. నేను లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, కుండీలో వేసుకున్నాను, అది కాస్తోంది. ఆల్రెడీ రెండో మూడో తినేసినాయి, ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ ఒకే దగ్గర పెట్టి తీయలేదు, ఎక్కడ కోసినాయి అక్కడ టబ్బులో పెట్టి తీసేసాను. ఇగో ఈ పొట్లకాయలు అవి రెండు ఈ రెండు కోసాను, బుజ్జి ఆనపకాయ ఒకటి కోసాను అనమాట. కోసినప్పుడు అక్కడే ఆ టబ్బులోనే పెట్టి తీసేసాను. కొంచెం బెండకాయలు, కొంచెం long beans, red long beans, కొన్ని అక్కడక్కడ గ్రీన్ వచ్చాయి అంతే మాట. ఇవి సరిపోతాయి కదా. చూడండి, వైట్ సంపంగా నేను చింత చిగురు కోయడానికి వచ్చాను. ఇగో ఇదే చింత చెట్టు. అక్కడ వైట్ సంపంగి చెట్టు ఉంది కదా, దాంతో పువ్వు కోసానమాట, మీకు చూపిస్తున్నాను ఇలాగ. ఈ చింత చిగురు లేతగా ఉన్నప్పుడు చెట్టు అంతా మనకి 3 చెట్లు ఉన్నాయి గార్డెన్లో, బోల్డ్ చింత చిగురు మాట. అప్పుడు చెప్పాను కదా 4 రోజులు ఇలా ఇటు రాలేదని. ఈ లోపల కొంచెం ముదిరిపోయింది, ఆ లేత చిగురు కాస్త కొంచెం ముదర చిగురు అయిపోయింది. అయినా పర్వాలేదు, పప్పులోకే కదా అని చెప్పి కోసుకుంటున్నాను. ఈ చింత చిగురుకి తీపి జ్ఞాపకాలు బోల్డ్ ఉన్నాయి. చిన్నప్పుడు మేము తినేదాన్ని కాదు, మా తల్లిగారు మా నాయనమ్మ గారు తినేవారు. వాళ్ళ కోసం అని చెప్పి మా తండ్రి గారు సేకరించేవారు చింత చిగురు. మా మేనమామ గారికి కూడా చింత చిగురు అంటే చాలా ఇష్టం. మా బాజీ గారి ఇంట్లో చింత చెట్లు అంటే తోటలో చింత చెట్లు ఒక 15 ఉండేమాట. ఇలా చిగురు అంటే ప్రతి సంవత్సరం కొమ్మలు కట్ చేస్తారు కాబట్టి చిగురు చాలా ఎక్కువ వచ్చేది. అది సేకరించి ఫ్రెష్గా కొంచెం వాడేవారు. ఎక్కువ అయినప్పుడు చిన్న లేత నీరెండలో క్లాత్ మీద ఆరబెట్టేవారు అన్నమాట. ఆ ఆరబెట్టింది ఒక కుండ పిడతలు అంటారు కదా, కుండలో వేసి ఒక పల్చని క్లాత్ అయినా వాసన కట్టి ఉంచితే అది ఎన్నాళ్ళైనా అలా ఉండేదన్నమాట. అది మట్టి పిడతలో పెడితే బూజది రాదుమాట. అలా పెట్టేవారు. మా మేనమామ గారికి పంపించేవారు. అలాగే మా తల్లిగారు మా నాయనమ్మ గారు ఎక్కువ వాడేవారు అన్నమాట. అది ఎలా చింత చిగురు చూసినప్పుడల్లా అది గుర్తొస్తూ ఉంటుంది. ఇగో ఇదే మన సంపంగి చెట్టు. ఈ సంవత్సరం పూసినన్ని పువ్వులు ఎప్పుడూ పూయలేదన్నమాట. ఇప్పుడు కూడా ఒక 100 పువ్వులు ఉంటాయి. అంటే ఈరోజు 15 ఉంటాయి, నిన్న మొన్న పూసినవి అలా చెట్టు నిండా ఉన్నాయి. గుమ్మ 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 పలుగును ఆ ఏరియా అంతా ఎంత బాగుందో. 2 రోజుల నుంచి అదే కొయ్యలేదు అన్నాను కదా, 4 రోజుల నుంచి గార్డెన్లోకి రాలేదన్నాను కదా, అందుకని చెప్పి విచ్చుకున్నాయి బాగా. ఈ చింత చిగురికి తీపి జ్ఞాపకాలు అలా ఉన్నాయి. అప్పట్లో మేము తినేవాళ్ళం కాదు, ఇప్పుడు పప్పులో వేసుకుంటే నచ్చుతుంది. కాకపోతే చింత చిగురు పొడి కూడా చేసుకుంటారు చక్కగా. ఆ పొడి చేసుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకొని దాచుకుంటే మనకి ఎప్పుడు చింత చిగురు కూర తినాలనిపిస్తే అప్పుడు అది ఒక ముద్దలో వేసుకొని నెయ్యి వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నేను పప్పులో వేసుకుంటాను. పప్పు చింత చిగురు కూర చేసుకున్నప్పుడు ఎలా చేసుకోవాలంటే పప్పు కొంచెం వేసుకొని చింత చిగురు ఎక్కువ ఉన్నట్టు అయినట్టు వేసుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఈ చింత చిగురు అంతా ఏరితే ఒక రోజంతా పడుతుంది మీకు. మళ్ళీ నేను తర్వాత ఏరుకుంటాను, కొంచెం ఏరే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన పసుపు తోట చూడండి ఎంత పెద్దదైపోయిందో ఇక్కడ ఇటు సైడ్. ఇంకా ఏమంటే ఈ మధ్యన వీడియోల్లో వ్యూస్ తగ్గిపోయి ఎందుకు కారణం అయితే నాకు తెలియదు. వీడియోస్ బాగోట్లేదా, లేకపోతే యూట్యూబ్ ప్రాబ్లమా, లేకపోతే ఏమో ఎవరికి నచ్చట్లేదో ఏంటో కారణం అయితే తెలియదు. కానీ 1000 అయ్యేది 100 కూడా కష్టంగా అవుతుందన్నమాట. మీరందరూ నాకు హెల్ప్ చేసి సపోర్ట్ చేసి చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మందికి చేరుతుందని విన్నాను. అది ఉంటానండి, బాయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.